హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు నేను కుట్టిన బ్లౌజుకి అయితే నెక్ డిజైన్ వేద్దాం అనుకుంటున్నాను. తక్కువ ఖర్చుతో అందంగా ఇంట్లోనే ఈజీగా వేసుకోవచ్చు. ఇది హ్యాండ్స్ డిజైను నేనే కుట్టానండి. ఇది కూడా వీడియో అప్లోడ్ చేశాను. కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ని చెక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది చీరలో బ్లౌజు, చీర వచ్చేసి ఇది చూడండి బ్లూ కలర్ వచ్చింది కదా, అందుకని హ్యాండ్స్కి అయితే బ్లూ కలరు డిజైను కనిపించేటట్టు ఇచ్చాను. ఇప్పుడు వెనక్కి కూడా లైట్ బ్లూ కలర్లో డిజైన్ వేద్దాం అనుకుంటున్నాను. చాలా అందంగా ఉంటుంది, ఈజీగా వేసేసుకోవచ్చు. కొత్త డిజైన్ అన్నమాట ఇది. గొలుసు కుట్టు కాడకుట్టు కాదండి, ఇది చాలా అందంగా ఉంటుంది వర్క్, ఈజీగా వేసేసుకోవచ్చు. తక్కువ ఒక 30 రూపీస్ అయితే మనకు సరిపోతుంది బ్లౌజ్ వర్క్కి. నేను ఇచ్చుదారము చీరలో కలర్ అయితే తీసుకున్నాను. ఇచ్చుదారం 4 వరుసలు సూదికి ఎక్కించుకోవాలి. అలానే షుగర్ బీడ్స్ వైట్వి తీసుకున్నాను. అవి 10 రూపీస్ అండి. 10 రూపీస్ షుగర్ బీడ్స్, ఒక సిల్క్ థ్రెడ్ అయితే సరిపోతుంది మనకి వర్క్కి. నేను సింపుల్గా అఫీషియల్గా ఉండేటట్టు అయితే వర్క్ వేస్తున్నాను. ఈజీగా వేసుకోవచ్చు. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. చూసి ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి కావాలనుకునే వారికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వెనక నెక్ పార్ట్కి చిన్న ఫ్రేము ఫిట్ చేసుకున్నాను. ఈ విధంగా నేను కుట్టే విధంగా చూడండి, అబ్జర్వ్ చేయండి ఎలా దారం తీస్తున్నానో. ఇప్పుడు పైనుంచి కిందకి తీసాను కదా, ఇప్పుడు సైడ్కి తీసేసుకొని ఈ షుగర్ బీట్ ఒకటి ఎక్కించేసుకోవాలి. ఇవి 10 రూపీస్ అండి. 10 రూపీస్ కూడా మనకి పట్టదనమాట, బ్లౌజ్కి సగం వరకే సరిపోతాయి. ఇప్పుడు ఆ పైనుంచి తీసాను కదా చూడండి, మళ్ళీ ఇటు సైడ్కి కూడా నేను అలానే పోస్తో తీసుకుంటున్నాను. ఈ పోస్ వచ్చేసి పైకి ఉండేటట్టు చూసుకోవాలి చూడండి ఈ విధంగా. ఇప్పుడు కిందకి దించేసుకోవాలి సైడ్కి. మళ్ళీ ఒక బీట్ ఎక్కించుకొని పూస ఎక్కించుకొని కిందకి తీసేసుకోవాలి దారం. ఈ విధంగా వర్క్ అయితే వస్తుంది. మొత్తం ఇలానే ఈజీగా కుట్టేసుకోవచ్చు. లాస్ట్ వరకు చూడండి ఎంత అందంగా మనకు వర్క్ కనిపిస్తుందో. సింపుల్గా ప్లెయిన్గా నీట్గా అయితే వర్క్ ఉంటుంది చూడండి ఈ విధంగా. ఇలా ఇలా ఐడియాస్తో దారం కుట్టు వేసుకున్నామంటే మనకి దారం ఎక్కువ కాదనమాట. కిందకి మీదకి ఊరికే తీసే కంటే ఇలా ఐడియాస్తో ఈ విధంగా దారం తీసేసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల కుట్టు అనేది నీట్గా వస్తుంది. అదేవిధంగా దారం కూడా మనకి ఎక్కువ ఖర్చు కాదు. ఇలా కుట్టేసుకొని కిందకి దారం తీసేసుకోవాలి. ఇవి ఒక కొమ్మల్లా పైకి పోసి ఉండేటట్టు వర్క్ అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి, నీట్గా అయితే ఉంటుంది. మనకు శారీ మ్యాచ్ కానీ డ్రెస్ మ్యాచ్ కానీ మనము ఆ డ్రెస్ ఏ కలర్ ఉందనేది చూసుకొని మనము డిఫరెంట్ కలర్ వేసుకున్నామంటే నీట్గా అందంగా అయితే కనిపిస్తుంది. నేను హ్యాండ్స్కి పూసలు ఇచ్చాను కాబట్టి పెద్ద సైజు పూసలు, దీనికైతే చిన్న సైజు పూస ఇస్తే నీట్గా వస్తుందని నేను షుగర్ బీడ్స్ అయితే తీసుకున్నాను.
ఈ విధంగా ఇలా కుట్టేసుకోవాలి మొత్తము. అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటానండి. ప్లీజ్ అండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూనే ఉంటాను. కష్టమైతే ఉంటుంది కదండి, చూసే వాళ్ళైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. చూడండి, మొత్తము ఈ విధంగా కుట్టేసుకోవాలి. సగం కుట్టే వరకు చూడండి ఎంత నీట్గా ఎంత అందంగా కనిపిస్తుందో. మనము హెవీ అంటే పార్టీ వేర్లకి చీరలైనా బాగుంటుంది, లేకుంటే సింపుల్గా అప్పుడప్పుడు చిన్న చిన్న క్యాంపులకు వెళ్తుంటాం కదా, అలాంటి శారీస్కి అయితే ఇలాంటి డిజైన్స్ చాలా అందంగా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ ఛానల్లో చాలా ఉన్నాయండి. కావాలనుకుంటే చెక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. మా వీడియోస్ చూస్తుండండి, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే ఇవ్వండి. చూడండి, ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాలు కానీ మనం టైం తీసుకున్నామంటే సరిపోతుంది, ఎక్కువ టైం అవసరం లేదు. ఈజీ కాబట్టి తొందరగానే అయిపోతుంది. ఇలాంటివి హెవీ వర్క్ డిజైన్స్ కూడా హ్యాండ్స్ మగ్గం వర్క్ అన్నీ వర్క్ అయితే నాకు వచ్చండి. నేను అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. అందుకే Sri rama all in one అని మా ఛానల్కి అయితే పేరు పెట్టాము. ప్రతి ఒక్క వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మహిళలకు సంబంధించినవన్నీ బాగా యూజ్ అవుతాయండి. ఒకసారి చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పెట్టి 3 years అవుతుంది ఫ్రెండ్స్, దగ్గరకు వచ్చాము మీ సపోర్ట్ వల్ల. ఇంకొంచెము మా ఛానల్ గ్రోత్ అవ్వాలని అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడు ఒక సైడ్ పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ చూడండి, ఫ్రేమ్ పెట్టేటప్పుడు పూసలు పగిలిపోతాయి అన్నమాట, షుగర్ బీడ్స్ కాబట్టి కొంచెం గ్యాప్ ఇచ్చుకొని ఫ్రేమ్ ఫిట్ చేసుకోవాలి. గ్యాప్ ఇచ్చుకొని ఫ్రేమ్ ఫిట్ చేసుకుంటే మళ్ళీ తీసేసిన తర్వాత మనం మామూలుగా ఫ్రేమ్ లేకుండా కూడా దాన్ని కవర్ చేసేయచ్చు, జాయింట్ కలిపేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం కుట్టేసుకోవాలి. మళ్ళీ ఇది ఒక సైడే కొమ్మల్లా ఉంది కదా ఫ్రెండ్స్, అందుకని నేను పైనుంచి ఇటు సైడ్ నుంచి అటు సైడ్ నుంచి పైనుంచి కిందకు వచ్చేలాగానే కుట్టాను. ఒకే సైడ్ మొత్తం కుట్టలేదు. మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది నేను చెప్పే విధానం అయితే. ఇప్పుడు ఈ జాయింట్ ఫ్రేమ్ పెట్టిన దగ్గర గ్యాప్ ఇచ్చాం కదా, ఇదైతే ఈ విధంగా ఫ్రేమ్ లేకుండా కూడా కుట్టుకోవచ్చు. ఫ్రేమ్ ఉంటే మనకి ఫిట్గా నీట్గా అయితే ఉంటుంది. ఇది కొంచెం కాబట్టి నేను చేత్తోనే కవర్ చేసేస్తున్నాను. ఇలా కుట్టేసుకోవచ్చు. పూసలు పగిలిపోతాయని ఇలా కుట్టాను. చూడండి, నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఇప్పుడు పైనుంచి ఇలా కిందకి సగం డీప్ నెక్ వరకు సగం వరకు ఇలా కింద వరకు అయితే కుట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ వరకు కుట్టేసుకోవాలి. నేను రెండో సైడ్ కూడా కుట్టాను చూడండి. ఇలా పైనుంచి కిందకి ఇలా ఇచ్చామంటే మనకి బ్లౌజ్ వేసుకునేటప్పుడు వెనక్కి నెక్ కొమ్మల్లా కనిపిస్తుంది, నీట్గా కనిపిస్తుంది. ఒకే సైడ్ చుట్టూ తిరిగితే దండలా ఉంటుంది అనమాట. అందుకని నేను రెండు వైపులు పైనుంచి కింది వరకు అయితే నెక్ వరకు అయితే ఇలా కుట్టేసుకున్నాను. చూసారు కదా ఎంత నీట్గా వర్క్ అయితే వచ్చిందో, మళ్ళీ అస్సలు ఊడిపోదండి. ఇప్పుడు రెండు సైడ్లది జాయింట్ ఈ విధంగా చేసేసుకుంటున్నాను. ఎంత ఈజీగా కుట్టేసుకోవచ్చు అనేది చూసారు కదా, ఈజీగా ఇలా కుట్టేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ ఛానల్లో చాలా ఉన్నాయి, కొంచెం మా ఛానల్ని హెల్ప్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేస్తే చాలు, అది మరింత మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. మా ఛానల్కి ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. చాలా రోజులు బట్టి అస్సలు వ్యూస్ అంతగా పెరుగుతలేవు, లైకులు అయితే అస్సలు కొడతలేరు ఫ్రెండ్స్. మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. చూస్తున్నప్పుడు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి, లాస్ట్గా వర్క్ అయితే 10 మినిట్స్లో కంప్లీట్ అయిపోద్దండి. అంటే సింపుల్ కాబట్టి ఈజీగా తొందరగా అయిపోతుంది అనమాట. వేసుకుంటే మనకి నీట్గా చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. వెనక సైడ్ అయితే దారాలు అలా కనిపిస్తుంటాయి, పైకి అయితే ఇలాగా. నేను ఇప్పుడు వైట్ ఇచ్చాను కాబట్టి వైట్, మీ ఇష్టం, మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ కూడా పూసలు పెట్టేసుకోవచ్చు, ఈజీగా కుట్టేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చిందో. హ్యాండ్స్ కూడా నేనే కుట్టాను, ఇది కూడా వీడియో అప్లోడ్ చేశాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట, పెద్ద కష్టం లేకుండా నీట్గా మన బ్లౌజులు మనమే బయటికి డబ్బులు పెట్టి ఖర్చు పెట్టుకునే కంటే ఇంట్లోనే అందంగా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి, వెనకైతే మొత్తము లాస్ట్గా ఇలా నీట్గా ప్లెయిన్గా వేసుకుంటే ఎంత నీట్గా కనిపిస్తుందో. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. 5 రూపీస్ అయితే పూసలు అయ్యాయి. ఒక 4-5 వరుసలు దారం తీసుకున్నాను అంతే. ఒక 30 రూపీస్కి 20 రూపీస్కి అయితే ఎక్కువ కాదు ఈ వర్క్. అదే బయట ఇచ్చామంటే వందలకు వందలు తీసుకుంటారు. మనమే ఇంట్లోనే ఈజీగా ఎందుకు చేసుకోకూడదు, అందుకనే నేను ట్రై చేసి మీకైతే చూపిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching.